Hi friends, welcome to my channel. మనం కాశీ నగరంలో ప్రవేశించగానే ముందుగా ఆ కాశీ విశ్వేశ్వరుని తలుచుకొని కాశీ నేలను తాకి నమస్కరించుకోవాలి. బస చేసుకున్న తర్వాత ముందుగా గంగా దర్శనం, గంగా స్నానం చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఆలయాలను దర్శించుకున్న తర్వాత మాత్రమే విశ్వనాథుని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. తరతరాలుగా ఇదే ఆచారం కొనసాగుతూనే ఉంది. మరి ఆ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలి అంటే ఏ ఏ ఆలయాలను ముందుగా దర్శించుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్నట్లు అయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసము పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. కాశీనగరం ఇదొక పవిత్రమైన పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రానికి వెళ్ళిన వారు ముందుగా గంగా స్నానం చేయాలి. ఆ తర్వాత మనం దర్శించుకోవాల్సిన మొదటి ఆలయము దుండి మహారాజ్ గణేశుని ఆలయము. గణపతికి ఉండే అనేక రూపాలలో ఒకటి ఈ కాశీనగరంలో ఉండే గణపతి. కాశీలో ప్రదక్షిణ చేసిన తర్వాత శ్రీ దుండిరాజు వినాయకునికి నమస్కరించాలి అని నమ్ముతారు. ఈ విగ్రహం కాశీ విశ్వనాథ ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఉంటుంది. శ్రీ దుండిరాజు గణేష్ని పూజించకుండా kashi తీర్థయాత్ర అసంపూర్తిగా మిగిలిపోతుంది అని శ్రీ గణేశ స్వరూపం యొక్క గొప్పతనం అలాంటిది అని చెప్తారు. అక్కడే సాక్షి గణపతి ఆలయం కూడా ఉంటుంది. కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపాన ఉండేటువంటి ఇంకొక ఆలయము అన్నపూర్ణాదేవి ఆలయము. ఈ ఆలయాన్ని దాటిన తర్వాత కాలభైరవ ఆలయం వస్తుంది. ఈ ఆలయాలు అన్నీ కూడా ఒక్కొక్కటి 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. కాశీలో ముందుగా దర్శనం చేసుకోవాల్సినటువంటి ఆలయాలు దుండిరాజు గణేశుడు, కాలభైరవ, దండపాణి, గవ్వలమ్మ, సంకట విమోచన హనుమాన్, దుర్గమ్మ ఆలయాలు. అయితే దుండి గణేశుని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఆటోలు లేదా ట్రావెల్స్ వారు ఉంటారు. ఎంతమంది ఉన్నారు అన్న దాన్ని బట్టి ఈ 6 ఆలయాలకు ఒక ప్యాకేజీ లాగా మాట్లాడుకొని వెళ్ళవచ్చు. ప్రత్యేకించి ఆటోని మాట్లాడుకొని వెళ్తే ముగ్గురు లేదా నలుగురికి 1000 రూపాయల వరకు తీసుకుంటారు. ఓపిక ఉన్నవారు హరినామ స్మరణ చేసుకుంటూ కాలినడకన కూడా ఈ ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. తర్వాత దర్శనం చేసుకోవాల్సింది కాలభైరవుని ఆలయము. కాలభైరవుడు kashi క్షేత్రానికి క్షేత్రపాలకుడు. విశ్వేశ్వర దర్శనం చేసుకోవడానికి ముందుగా ఆ కాలభైరవుని దర్శనం చేసుకుని ఆయన అనుమతినే తీసుకొని కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలి అని పురాణ కథనాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులు విశ్వేశ్వర దర్శనానికి ముందుగానే ఆ కాలభైరవుని దర్శనం చేసుకుని విశ్వనాథ దర్శనానికి అనుమతి ఇవ్వమని ప్రార్థిస్తూ ఉంటారు. ఈ కాలభైరవుని దర్శనం చేసుకోవడానికి మనకు పెద్ద పెద్ద లైన్లే కనబడుతూ ఉంటాయి. ఎక్కువ రోజులు యాత్రకై వచ్చిన వాళ్ళు ఓపికతో ఆ లైన్లలో నిలుచొని ఆ కాలభైరవుని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ మనకు అంత సమయం లేదు, త్వరగా దర్శనం కావాలి అంటే అక్కడ తెలిసిన వారి ద్వారా వారికి ఒక 500 రూపాయల వరకు ఇచ్చినట్లు అయితే వారు డైరెక్ట్గా ఆలయంలోనికి దర్శనం కల్పిస్తారు. దాని ద్వారా మనకు దర్శనం తొందరగా పూర్తి అవుతుంది. అయితే బయటికి వచ్చాక కొంతమంది మనకు కాశీతాలను కట్టి డబ్బులు అడుగుతూ ఉంటారు. అయితే వీరు ముందుగా ఎంత ఇవ్వాలి అనేది చెప్పరు. కట్టిన తర్వాత 1000 రూపాయల నుంచి 1500 వరకు కూడా అడుగుతూ ఉంటారు. అందుకనే kashi వెళ్ళినప్పుడు మీరంతా గమనించుకోండి, వారికి 100 రూపాయల వరకు ఇవ్వవచ్చు, అంతకంటే ఎక్కువ ఇవ్వవలసిన అవసరం లేదు. తర్వాత దర్శనం చేసుకోవాల్సిన ఆలయం దండపాణి ఆలయము. ఈ దండపాణి ఆలయం కాశీలోని ముఖ్యమైన ఆలయాలలో ఒకటి. దండపాణి అనే బిరుదు శివుడు ఒక యక్షుడు తన తీవ్రమైన తపస్సుతో సంతృప్తి చెందిన తర్వాత అతనికి ఇవ్వడం జరిగింది. అతను చిన్నప్పటి నుంచి కూడా పరమ శివభక్తుడు. దండపాణి అసలు పేరు హరికేశ. తన దండతో kashi ప్రజలను రక్షించడము అతని యొక్క కర్తవ్యము. కాశీలో ఎవరిని అనుమతించాలో, kashi నుంచి ఎవరిని బయటికి పంపించాలో చూడడము అనేది అతని యొక్క కర్తవ్యము. అందుకనే ముందుగా ఈ దండపాణిని దర్శించుకున్న తర్వాత ఆ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవాలి అని చెప్తారు. తర్వాత దర్శించుకోవాల్సిన ఆలయము గవ్వలమ్మ ఆలయము. ఈ ఆలయాన్ని కౌదీమాత ఆలయము అని కూడా పిలుస్తారు. ఈ గవ్వలమ్మ విశ్వనాథుని సోదరి అని చెప్తారు. అయితే ఈ గవ్వలమ్మ కాశీలో ఉండాలి అనుకుంది అని, కానీ అక్కడ దేవతలు ఆవిడను తిరస్కరించారని, అందుకనే ఆ గవ్వలమ్మ శివుని ప్రార్థించడంతో ఆయన కరుణించి ఆమెను కాశీలో ఉండమని ఆదేశించారని చెప్తారు. అంతేకాకుండా కాశీకి వచ్చి గవ్వలమ్మను దర్శించుకోకపోతే యాత్రా ఫలితం రాదు అని కూడా శివుడు వరమిచ్చాడు అని చెప్తారు. ఇలా ఈ అమ్మవారి ఆలయం వెలిసింది. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక జాకెట్ ముక్కను ఇంకా 5 గవ్వలను తీసుకొని వెళ్తారు. దర్శించుకున్న తర్వాత ఆ గవ్వలలో నుంచి ఒక గవ్వను మనకు ఇస్తారు. దానిని మన పూజా మందిరంలో పెట్టుకుంటే మనకు సకల ఐశ్వర్యాలు వస్తాయి అని చెప్తారు. తర్వాత సంకట విమోచన ఆలయాన్ని దర్శనం చేసుకుంటారు. మధ్యయుగానికి చెందిన సన్యాసి, రామాయణ సృష్టికర్త అయిన తులసీదాసుకు హనుమంతుడు ప్రత్యక్షమైన ప్రదేశం. ఆ ప్రదేశం నిర్మించబడినట్లుగా విశ్వసిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో హనుమంతునికి ప్రధానమైన మంగళ శనివారాలలో విశేషమైన పూజలు నిర్వహించబడతాయి. కాబట్టి ఈ 2 రోజులలో ఆలయానికి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. కష్టాల నుంచి భక్తులను కడతీర్చే దేవతగా ఇక్కడ కొలువై ఉన్న హనుమంతుణ్ణి భక్తులు ఎంతో భక్తితో ఆరాధిస్తూ ఉంటారు. ఇక్కడ అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ భక్తులు ఆకుపూజలు చేయించుకుంటూ ఉంటారు. అలాగే సుందరకాండ పారాయణం కూడా చదువుతూ ఉంటారు. ఈ ఆలయం 12 గంటలకు మూసివేస్తారు. మనం దర్శించుకోవాలి అంటే 12 లోపే దర్శించుకోవాలి. మళ్ళీ సాయంత్రం 4 గంటల తర్వాత ఈ ఆలయాన్ని తెరుస్తారు. తర్వాత మనం దుర్గమ్మను దర్శించుకుంటాము. ఇక్కడి అమ్మవారు స్వయంభూమూర్తి అని భక్తుల యొక్క నమ్మకము. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఆలయ గోపురం ఉత్తర నాగశైలిలో నిర్మించబడి ఉంది. గుడి దగ్గర ఉన్న కోనేరును దుర్గాకుండు అని అంటారు. ఈ కోనేరు నదితో సొరంగ మార్గం ద్వారా కలపబడి ఉండేది, కానీ ఆ సొరంగాన్ని తర్వాత మూసివేశారు. నాగపంచమి నాడు ఇక్కడ విష్ణువును శేషశాయిగా ఉండే దృశ్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు.
ఇక్కడ చండీ పారాయణాలు, హోమాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ ఆలయాలు అన్నీ కూడా దర్శించుకునేసరికి మనకు మధ్యాహ్నం 3 గంటలు అవుతుంది. ఆ తర్వాత తిరిగి ఘాట్ల దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ తర్వాత మనకు గంటన్నర సమయం వరకు కూడా పడుతుంది. అలా ఘాట్ల దగ్గర నుంచి 2 కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్తే మనం దశాశ్వమేధ ఘాట్ దగ్గరకు చేరుకుంటాము. అక్కడ గంగాహారతి సాయంత్రం 6:45 మొదలవుతుంది. అయితే మనం 6 గంటలలోపు అక్కడ ఉండగలిగితేనే మనకు హారతి ప్రశాంతంగా చూడడానికి అవుతుంది. లేదంటే చాలా గుంపులుగా వచ్చిన భక్తులతో చూడడానికి ఏమాత్రము వీలు కాదు. ఇలా ఈ ఆలయాలను దర్శించుకున్న తర్వాత ఆ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మరి ఇవి కాశీనగరంలో దర్శనం చేసుకోవాల్సినటువంటి ఆలయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Shri Chaitanya Jaya Nityananda.